ఆయన ఏమనుకుంటుండ అక్క, చెల్ల చెల్ల అంటాడు కదా, నేను అన్న అన్న అంట.
అరే ఏమైంది?
ఏమైంది?
నాకేం తెలుసు.
ఇప్పుడు మా ఇంట్లో చెప్తే నన్ను రానిస్తారా?
ఎందుకు నాకు కథలు పడుతుందా
ఇట్లా చేతులు వేస్తుండు, ఇట్లా ఇట్లా వేస్తుండు, ఎంత గలీజ్ అనిపిస్తుంది.
హర్షనా?
అని లేకపోతే చచ్చిపోతాడంట.
హలో, ఏడున్నా హర్ష? ఒకసారి ఇంటికి రా నువ్వు జల్దీ. ఏం కాదు, నువ్వు ఫస్ట్ అయితే ఇంటికి రా.
రా చెప్పేసినా రా. ఇప్పుడు ఏంది మళ్ళీ శుద్ధ పుస్తక మాట్లాడుతున్నావు? ఆ అన్న లేడు, మీ అందరికి ఎందుకు టెన్షన్ పెట్టాలని నేను చెప్తాను, నేనే బాధపడుతున్నా. అన్నా కూడా అనొద్దంట ఆయనకి.
ఏమంటుండు?
నన్నంటే పెళ్లి చేసుకుంటాడంట, నేనంటే ఇష్టం అంటే చచ్చిపోతాడంట. ఏ నేను చెప్పు తీసుకొని కొడతా హర్ష, నేను మీ ఇంటి దగ్గరకు వచ్చింది అనుకో, ఫస్ట్ నువ్వు ఇక్కడికి రా. ఏమనుకుంటున్నావు? వచ్చింది మాట్లాడు.
రాను. అసలు ఏం కథలు పడుతున్నాను?
ఏమైందక్క? నేనేం చేసినాక? అవునక్క, ఇష్టం ఉంటే ఇష్టం ఉన్నారని చెప్తారు కదా అక్క.
మళ్ళీ అట్లనే మాట్లాడతావేం హర్ష, ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
I think video ఎందుకన్నా ఇప్పుడు వీడియో ఆఫ్ చేయనా
ఫోన్ ఎందుకు ఆపుతున్నావు తెలియాలి అందరికి.
అక్క? ఇప్పుడు ఏంది, నువ్వు అక్కని తీసుకొచ్చి చెప్తున్నావు, భయపెట్టిస్తున్నావా?
ఏంది నువ్వు నాకు ఇష్టం లేదు చూసినావా?
అవును, భయపెట్టిస్తుంది. ఏంది
చేయలే నేను చెయ్యి చేసిన ఎట్లా చెప్తావు?
అబద్ధాలు చెప్పుతారు.
వేయాలే నేను
చెయ్యలే చెయ్యలే.
చేయలే అక్క. నువ్వు ఏం చేస్తావు తెలియదు నాకు. మా ఇద్దరికి కలపక్క
నేనేది కలిపేది? నాటకాలు వేస్తావా?
నాకు. అక్క, నా ఇష్టాలు నేను చెప్పుకుంటున్నా. నాకు పది మంది
అసలు ఏంది, అసలు ఏమైంది?
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా టీంలో ఉన్న హర్ష Harikaతో చాలా రోజుల నుంచి తప్పుగా బిహేవ్ చేసుకుంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నువ్వంటే ఇష్టం అని చెప్పి ఈ మ్యాటర్ ఎవరికి చెప్పొద్దని చెప్పి టార్చర్ చేస్తున్నావు అంట. చెప్పు, చెప్తే తెలుస్తుంది కదా.
ఏం కావాలన్న వదిలేసేయి.
మరి ఎందుకు ఎట్లా ఉంటున్నావు నువ్వు? లవ్ ఫెయిల్యూరా లేకపోతే లవ్ ప్రాబ్లమా?
అంటే మన టీంలో హర్ష ఉన్నాడు కదా, అయితే ఒక టెన్ డేస్ నుంచి నన్ను చాలా సతాయిస్తున్నా. నేను లవ్ చేస్తున్నా, నేను నేను లవ్ చేస్తున్నా, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతా, నాకు నువ్వు కావాలా.
అంటే ఎట్లా మరి చెప్పచ్చు కదా ఇది.
ఎవరికి చెప్పాలన్న ఇప్పుడు చెప్తే ఇప్పుడు నేను బ్యాడ్ అయిపోతా. వద్దు హర్ష, నేను నిన్ను అన్నా అంటా అంటే నాకు నువ్వు అట్లా అనకు, నాకు నీ మీద వేరే ఫీలింగ్స్ వస్తున్నాయి, నువ్వంటే చాలా ఇష్టం నాకు అని చెప్పేసి అంటుండు.
కానీ ఇప్పుడు ఇప్పుడు హర్షకి ఆల్రెడీ వేరే లవర్ ఉంది కదా.
అయినా నేను కావాలంట.
నువ్వైతే ఇలా సైలెంట్గా ఉంటే నీకు నువ్వే బాధపడకుండా అందరికీ చెప్పి ఈ మ్యాటర్ నేనైతే వీడియో తీస్తా, ఎవరు ఎలాంటి వాళ్ళు తెలియాలి కదా. నేనైతే వీడియో తీస్తా, నువ్వైతే చెప్పని చెప్పా కూడా పైకి పోతుంది.
అక్క అక్క
కాదక్క అసలు ఏమనుకుంటున్నా హర్ష అసలు? అసలు చెప్పిన మాట కూడా వింటలేను, అసలు మిస్బిహేవ్ చేస్తుండు. అవును ఆయనకేం కావాలంటే నన్ను పెళ్లి చేసుకుంటాడంట. అన్న కాదు ఇక్కడ రా, నన్ను కెమెరా పెట్టు, అందరికీ తెలవాలి కదా. దా కెమెరా పెట్టు, నువ్వు పెట్టు. ఆయన ఏమనుకుంటుండ అక్క, చెల్ల చెల్ల అంటాడు కదా, నేను అన్న అన్న అంట.
అరే ఏమైంది?
ఏమైంది?
నాకేం తెలుసు?
ఇప్పుడు మా ఇంట్లో చెప్తే నన్ను రానిస్తారా?
ఏంది నాకు కథలు పడుతుందా
ఇట్లా చేతులు వేస్తుండు, ఇట్లా ఇట్లా వేస్తుండు, ఎంత గలీజ్ అనిపిస్తుంది.
హర్షనా?
అని లేకపోతే చచ్చిపోతాడంట. నేను ఎవ్వరికి చెప్తలేను, టెన్ డేస్ నుంచి నన్ను సతాయిస్తుండు, నా వెనకాల పడుతుండు.
మరి అప్పుడు చెప్పక ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు నువ్వు?
అసలు ఆయన ఇప్పుడు ఇంటలేడు, నేను సంజాయిస్తే కూడా ఇంటలేడు.
ఎప్పుడైతే స్టార్టింగ్ చేసి అప్పుడు వచ్చి చెప్పేస్తే అడుగుతా
పిలువు హర్షన్,
అసలు ఏమంటే ఫోన్ కూడా రెస్పాన్స్ అవ్వట్లేడు.
కదా నేను.
ఇప్పుడు నేను చెప్పనీకి పోతున్నా అంటే
పిలువాక పిలిచాడు.
ఫోన్ నా ఫోన్ ఏది? ఏడు కాదు, ఇప్పుడు ఏడుండు ఆయన, ఏడుండు?
లే అక్క, నేను చూడు మంచిగా ఉండదా ఏమో
నేను చేస్తావు.
చెయ్యి ఒకసారి.
ఏమైంది?
హర్షకు నేను కావాలంట ఇప్పుడు. ఆయనకు నేనంటే ఇష్టం పెరిగిపోతుందంట, నేను లేకపోతే చచ్చిపోతాడంట.
అక్క అంటాడుగా నేను.
అదే కదా.
అక్క అనొద్దంటే ఇప్పుడు ఆయన అన్న కూడా ఆ ఫీలింగ్ పోయిందంట ఆయనకి.
హలో, ఏడున్నా హర్ష? ఒకసారి ఇంటికి రా నువ్వు జల్దీ. ఏం కదా నువ్వు ఫస్ట్ అయితే ఇంటికి రా.
రా చెప్పేసినా రా, ఇప్పుడు ఏంది మెల్ల శుద్ధ పుస్తలేక మాట్లాడుతున్నావు? ఫస్ట్ నువ్వు రా.
అక్క అనేటోడు Harika అంటుండు.
చూసినావా,
అయ్యా అక్క అక్క అని అంటావు, హర్ష హర్ష అని నువ్వు అంటావు బాగానే.
నే అక్క అంటాడని నేను హర్షాన్ని పిలుస్తావు, తమ్ముడు అన్న అక్క అన్న ఎట్లనే మాట్లాడుతుండే. ఇప్పుడు టెన్ డేస్ నుంచి నన్ను ఇట్లా చేస్తుండ అక్క.
ఏ మజాక్ ఆడకు.
ఏంద్రా ఇవన్నీ కొత్త కొత్త కథలు?
మజా వచ్చినాక చూడు, నువ్వు నువ్వు చూడు, వచ్చినాక మీకే అర్థమవుతుంది కదా నేను ఎట్లా అంటాడో, మీకు కూడా తెలవాలి కదా.
ఏంద్రా ఒకటి లేకపోతే ఒకటి ఇవన్నీ కొత్త కొత్త కథలు.
ఆ అన్న లేడు, మీ అందరికి ఎందుకు టెన్షన్ పెట్టాలని నేను చెప్తాను, నేనే బాధపడుతున్నా.
ఏమో
కాదమ్మా, నువ్వు ముందు ఎందుకు చెప్పలే? ఎప్పటి నుంచి చేస్తుంది ఇవన్నీ?
ఇప్పుడు నీకు మస్తు టెన్షన్ ఉంటాయి అన్న టెన్షన్, మళ్ళీ ఇవన్నీ ఎందుకు అని చెప్పి నేనే సంజాయిస్తున్నా. అట్లా కరెక్ట్ పద్ధతి కాదు హర్ష, అన్న అంటా కదా అని చెప్పి. అన్న కూడా అనొద్దంట ఆయనకి, నన్నంటే పెళ్లి చేసుకుంటాడంట, నేనంటే ఇష్టం అంటే చచ్చిపోతాడంట.
ఏమంటుండు?
సరే కానీ ఇప్పుడు కెమెరా ఎందుకు పెట్టిస్తున్నావు? ఏదైనా పర్సనల్ గా నాకు వచ్చి చెప్పినా కదా మాట్లాడుకుందాం. కెమెరా ఆఫ్ చేసేసాయి వద్దు, ఎందుకు మళ్ళా పేరు ఖరాబ్ అవుతుంది Harika ఏంది?
అందరికి తెలవాలి కదా అక్క, తెలవ ఎందుకు నేను అంటే తెలవాలా? పోనీ అయినా సరే అయినకుండా అక్క ఎన్ని రోజులు సంభాళిస్తున్నాను చెప్పేసిన ఈరోజు.
ఒకటి కాకపోతే ఒకటి పది టెన్షన్లు పెడుతున్నా అన్నకి.
మరి నేనేం చేయాలో చెప్పు. మరి ఆయన చేసింది కరెక్టా?
ఇప్పుడు అన్న నాకు ఎందుకు కానీ నువ్వు ఆయనతో మాట్లాడి పంపించేస్తే పంపించే.
చూసినా ఇప్పుడు
ఏ అయినా కెమెరా వద్దు, గలీజ్ ఉంటది.
నేనే మాట్లాడి పంపించేసా, కెమెరా ఎందుకు అంటున్నా గంగు?
ఏమొద్దు ఉండాల కెమెరా వద్దు ఉండని అన్న తెలియాల వద్దు ఉండని పెట్టు అవసరం.
అది తీసే, అది తీసే.
నన్ను ఫస్ట్ కెమెరా పెట్టు తెలియాలి. ఆయన ఆయనకు కూడా తెలిసి వస్తాను ఇంకోసారి.
నేను ఏమన్నాడు ఏమన్నాడు నిన్ను ఏమన్నాడు?
వద్దు Harika, కెమెరా ఎందుకు?
నేను నేనంటే ఇష్టం అంట అక్క ఈరోజు నాకు
నేను సంలాయిస్తున్నా, నేను సంలాయిస్తున్నా కదా.
ఆగాక ఆమెను ఏమన్నాడు? నిన్ను ఏమన్నాడమ్మా?
నేనంటే ఇష్టం అంట గంగు.
దేనికి ఇట్లా ఎందుకన్నాడు?
తెలియదు వచ్చినాక అడగవన్నీ నువ్వే. ఆయన ఏమనుకుంటున్నా ఆయన మనసులో ఏముంది అడుగు.
మరి నువ్వేమన్నావు?
నువ్వేమన్నా మెసేజ్ చేసినావు ఆయనకి?
అసలు నా ఫోన్ చూసుకో, అసలు నాకు కాల్ కూడా ఉండదు ఆయనకి.
మళ్ళీ ఇన్ని రోజులు అక్క అక్క అనేటోడు ఎందుకు నీకు అట్లా చేస్తుంది?
అడుగు ఆయననే మరి ఎందుకు ఆ ఫీలింగ్ వచ్చింది?
రాని ఏమైంది వస్తుండా? నువ్వు ఆమెకి ఎందుకు చెప్పినావు? నేను చెప్పేసినాను వస్తాడా ఇప్పుడు? ఇక
వస్తాడు, ఎందుకు రాడు?
భయపడి వస్తాడా?
వచ్చిన యాక్టింగ్ చేస్తున్నావా ముంగట?
భయపడి వస్తాడా?
వస్తాడు.
మళ్ళీ ఫోన్ చేసి వస్తాడు. ఆయనకి ఎందుకు చెప్పినావు? చెప్తలేడు. నువ్వు ఎందుకు చెప్పినావు?
నువ్వు ఎందుకు చెప్పినావు Harika మరి?
మరి తెలియాలి చెప్పిన నేను ఇక్కడికి వస్తున్నా చెప్పడానికి అని కూడా ఆల్రెడీ భయపడిపోయిండు.
నువ్వు చెప్పినానే భయపడి వస్తలేడు ఆయన మరి.
చె మళ్ళీ చేయి.
ఏ Harika, ఇగో ఆయన వచ్చినాక మాట్లాడి ఏదో ఒకటి నేను చేస్తా కానీ ఇప్పుడు ఎందుకు కెమెరా పేరు ఖరాబ్ అవుతుంది Harika. కెమెరా పెట్టియాకు, నేను ఏదో ఒకటి మాట్లాడి చేస్తా అని చెప్తున్నా కదా.
అక్క పేరు ఖరాబ్ అవుతుంది అంటే నా తప్పు లేదక్క, నా తప్పు లేదు.
హలో ఏడున్నానా నువ్వు? ఎందుకు కాదు ఈమె ఏమో అన్నావంట Harika ని. ఆమె వచ్చి వచ్చి చెప్తుంది ఈడ అక్కకి.
ఏ నేను చెప్పు తీసుకొని కొడతా హర్ష, నేను మీ ఇంటి దగ్గరకు వచ్చింది అనుకో ఫస్ట్ నువ్వు ఇక్కడికి రా. ఏమనుకుంటున్నావు? చూసినావా పైదా కింద తీసుకోయినావు అని అంటుండు.
ఏ కథలు పడుతున్నా హర్ష, ఫస్ట్ నువ్వు ఇంటికి రా.
హర్ష నువ్వు మంచి మర్యాద చెప్తున్నా, మేము రావాలా నువ్వు వస్తావా? జల్దీరా.
గిట్ల మాట్లాడుతున్నాయి మాక.
మేము
ఏమో మెంటలోడు. అందుకే మీరు ఆ ఇవన్నీ ఉండొద్దమ్మా అంటే వినరు.
ఈడ లవ్వులు గివ్వులు అవవుతున్నాయి ఈడ.
ఒకరితో ఒకరు ఉండొద్దు. ఏంది ఆఫీస్ టైమింగ్స్ అయిపోగానే ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవాలా అని లేదు. బయట తిరుగుళ్ళు ఇట్లనే అవుతుంటాయి. మరి ఫీలింగ్స్ రావా వేరేకి?
నేను పోలేక ఆయన అన్నానే ఉన్నాం ఇన్ని రోజులు.
ఆ చాయ్ అవన్నీ పోతారు.
ఆయనతో నేను ఎప్పుడు పోయినా నేను పోనే పోను ఆయనతో అసలు.
అందుకే
ఎప్పుడు అడ్డమైన పంచాయతీలు లవ్వులు
ఏ
ఇగో ఆఫీస్
ఏదో.
నువ్వే చెప్పాలా గంగు?
టైమింగ్స్ ఏదో ఒక టైం పెట్టిండు అన్న ఆఫీస్ the, ఆ టైం ఫాలో అయిపోయి ఇంటికి వెళ్ళిపోవాలి Harika.
అవన్నీ కాదక్క, అవన్నీ కాదు అసలు ప్రాబ్లం అది కాదు.
ఆడికి పోదాం ఈడికి పోదాం అని పోతుంటే అట్లనే అవుతుంది మరి.
ఆయనతోనే నేను పోను, ఆయనతోనే నేను పోలే.
అడిపిస్తాం వచ్చినాక పోతావా లేవా?
అడిగిపి అడిగిపి
సరే అడిపిస్తా. సరే కానీ ఇగో నేను మాట్లాడితే ఇప్పుడు ఏమి కెమెరా వద్దు, అర్థమైందా? ఇప్పుడు పెట్టని నేను వీడియో, అర్థమైందా?
నువ్వు ఎట్లా పెట్టని అక్క తెలియాలి అందరికి కూడా.
నేను ఎట్లా పెట్టని? ఇగో అన్నకి అన్న దాకా తీసుకోవద్దని లక్ష సార్లు చెప్తా Harika. ఏదైనా పది పర్షాలు ఉంటాయి అన్నకి, మళ్ళీ ఒకటి కొత్తగా ఆయన రాని ఆడేడి వేస్ట్ పక్క వాడేడి.
అది ఆయనకు తెలియదా? అది ఆయనకు తెలియదా అక్క? మరి
అయినా ఆయనకి ఎందుకు ఇట్లా అనుకోడు, నువ్వు ఎందుకు ఏం చేసినావేమో.
నేను ఎందుకు నన్నే అంటున్నా? నేను అట్లా చేసేదాన్ని అయితే ఎందుకు వచ్చి చెప్తా గంగు?
నేను పది రోజుల నుంచి ఎందుకు చెప్పాలి, ఇవాళ ఎందుకు చెప్పాలి?
మీ టెన్షన్ లో మీరు ఉన్నారు కదా, నేను చెప్పిన మాట వింటలేడు మరి.
ఇవాళ కూడా టెన్షన్లో ఉన్నాము కదా, ఇవాళ ఎందుకు చెప్పినావు?
మళ్ళీ ఏం చేయాలి? ఆయన వింటలేడు కదా. అంటే పది రోజుల బిహేవ్ చేస్తలేడు, నిన్నటి నుంచి మిస్బిహేవ్ చేస్తున్నాతోని, అందుకే చెప్పాల్సి వచ్చింది ఈ రోజు.
ఈ అక్క అది నువ్వే మాట్లాడుకోవాలి అక్క, ఇట్లా మీద చేయలు గీలేసుడు అంటే గలీజ్ ఉంటుంది.
అది తిడతా రాని రాని వస్తుంది కదా, వచ్చినాక చెప్తాను పని ఆగు.
సో ఎవరికైనా బయట సిమ్రాన్ ఇజ్జత్ పోతుంది, నీ వాల్యూ పోతుంది. అసలు ఏందాక నాకు అదే అనిపిస్తుంది.
అదే ఆ తీయనికే వచ్చినట్టు వీళ్ళందరూ అన్న దగ్గరకు వచ్చి అన్న
ఇప్పుడు ఈమె తప్పు,
వాళ్ళకి లేదా
పోయేటట్టుండ్రు.
ఇప్పుడు తప్పు ఈమెది కాదు కాక ఆయన ఏమేమో చేస్తున్నట కదా.
అవును, ఈమె కూడా కాదు, ఆయనకి కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా, ఆడలతో ఎట్లుండాలో తెలియదేమో.
ఈమె కూడా పది రోజులు సంలాయించింది, సంలాయించిన తర్వాత ఇట్లా అయింది. ఇప్పుడు ఏం చేస్తుంది? ఎవడైనా వచ్చి చేయికి లేస్తే బాధపడరు ఒకళ్ళు ఆడపిల్లలు.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువా.
అవును పడతారు. బ్రహ్మన్ ఫస్ట్ ఏడుండు, మళ్ళీ ఒకసారి ఫోన్ చేయి.
ఫోన్ చేయి, నువ్వు ఎందుకు చెప్పినావు అమ్మా? వచ్చినాక మాట్లాడుతుండే కదా, నువ్వు ఎందుకు చెప్తావు?
మళ్ళీ చెప్పాలి. ఆల్రెడీ నేను చెప్పే వచ్చిన ఇడికి.
చెప్పే వచ్చినావు అంటే
వస్తాడా మరి ఇప్పుడు?
చెప్తే ఆయన రాడు మరి. నువ్వు ఎందుకు చెప్పినావు?
ఆయన రాకపోతే వాళ్ళ ఇంటికి పోయి తీసుకొస్తా, గల్లా పట్టుకొని గుంజుకొని వస్తే రాకపోయినా ఆయన
మెల్లగా నేను ఏమని చెప్పినా ఫస్ట్? కాదు, నువ్వు ఫస్ట్ నేను ఏం చెప్పినా ఫోన్ ఆయనకి, నువ్వు రా హర్ష, ఏం లేదు ఇక్కడ రా ఒకసారా అన్న.
హలో అన్న ఏడునో, అరే జరా జల్దీ రా వచ్చిందంట అక్క, తల్లి ఇంటిలో పైకి ఎక్కుతున్నా రెండు నిమిషాలు ఆగుతుంటుందా?
ఏం హర్ష నువ్వు జల్దీ వస్తారా? ఇప్పుడు మీ ఇంటికి రాలా?
వచ్చింది మాట్లాడు.
ఇక్కడ రాను. అసలు ఏం కథలు పడుతున్నావు?
ఏమైందక్క? నేనేం చేసినాక? ఏం చెప్పినావు?
ఏమైనా ఏమన్నా ఆమె
ఏం చెప్పినావు? ఏం చెప్పినా అక్క నువ్వు రా
నువ్వు నువ్వు ఆమె మీద చేతులు ఎందుకు వేస్తున్నావు? మిస్బిహేవ్ చేస్తున్నావు అంట.
అక్క. ఏం చెప్తాను నమ్ముతారు అక్క?
ఎందుకు
ఏ
ఎందుకు రెస్పెక్ట్ మాట్లాడు,
అన్న దగ్గరికి ఎందుకు వచ్చినావు?
ఏమి కాదు, నువ్వు చూసినావు అక్క, మీరు చూసిరా? నువ్వు చూసినావా?
అన్న దగ్గరికి ఎందుకు వచ్చినావు?
చూ ఒక్క నిమిషం అక్క, ఇప్పుడు ఆడోళ్ళు వచ్చి ఏం చెప్తారు నమ్మేస్తారు అక్క?
ఇట్లాంటి లెక్కలు చేయనికా? మరేంది మరేంది మరి అగో ఏడుస్తుంది వచ్చి వీడియో పెట్టంటుంది, పది పైసలు ఉంటాయి అన్నకి.
ఒక మాట అడుగు, రాగానే కొట్టేస్తున్నారు అక్క. ఒక మాట అడగా. అవునక్క, ఏం చెప్పినావు చెప్పు.
ఏది నా కొత్త కొత్త కొత్తలు ఏంది హర్ష?
నేనేం చేసినాక? నేనేం చేసినాక?
బయటికి పోతారు ఇద్దరు కలిసి.
అవునక్క, ఇష్టం ఉంటే ఇష్టం ఉన్నారని చెప్తారు కదా అక్క.
మళ్ళీ అక్కడే మాట్లాడతావేమో హర్ష, ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
అక్క అవునక్క, ఏ కొట్టినా చంపినా నీ ఇష్టం ఉందంటే ఇష్టం ఉందనే చెప్తా అక్క.
ఏం చేస్తారు? ఇవి కొత్త కొత్త కథలేంది?
ఒక్క నిమిషం, ఇష్టం ఉందని చెప్పినా కానీ చేంజ్ వేయలేక నేను నేను చేంజ్ వేయలేక అక్క.
అన్న వెళ్ళిపో ఫస్ట్ నుంచి వెళ్ళిపో. ఇగో అన్న దగ్గరకు వచ్చి పిచ్చి నాటకాలు ఆడదు, అర్థమైందా?
ఒక్క నిమిషం, నీకేం చెప్పింది అక్క?
అన్న పేరు ఖరాబ్ చేయొద్దు, అర్థమైందా?
అవునక్క, నీకు మీకేం చెప్పింది అది చెప్పక్క ఫస్ట్.
ఏమన్నా బయట వేసుకోండి మీరు.
ఒక్క నిమిషం అక్క, మీకేం చెప్పింది అక్క? ఆమె
మిస్బిహేవ్ చేస్తున్నా అని చెప్పింది.
నువ్వు అంట మిస్బిహేవ్ చేస్తున్నావంట, చేతులు వేస్తున్నావంట,
మిస్బిహేవ్ చేయలేను, మీ చేతులు గీతులు వేయలేదు, వేయలేదు చేతులు.
చేయలే అంటుందా చెప్పు నువ్వేలే.
చేయలేంటున్నా
దొంగ. ఇప్పుడు ఇష్టం ఉన్న ఇష్టం ఫస్ట్ లేదన్నాడు, ఇప్పుడు ఇష్టం అని చెప్తుండు. ఆ ఇట్లా అబద్ధాలు ఆడకు హర్ష, నువ్వు అబద్ధాలు ఆడకు, మంచి మర్యాద ఉండదు
ఇష్టం ఇష్టం లేదని అక్క, ఇష్టం అక్క. ఒక్క నిమిషం అక్క,
ఏం కాదు
చెప్తున్నా.
ఒక్క నిమిషము అక్క.
ఏమనుకుంటున్నావు?
ఆడవాళ్ళు ఏం చెప్తారు నమ్ముతారు అక్క?
ఆహా
ఇప్పుడు ప్రూఫ్ ఉంది అక్క, నేను మిస్బిహేవ్ చేసినట్టు చేయలేసినట్టు.
నువ్వంటే ఆమె వచ్చి ఏడుస్తుంది నా దగ్గరికి.
నేను కూడా ఏడుస్తా అక్క, నమ్ము మరి నన్ను కూడా, నేను కూడా ఏడుస్తా.
ఆమె ఆమెతో వెళ్ళిపోతున్నావు.
ఇష్టమని ఎట్లా అన్నావు?
అది కాదు, ఒక్క నిమిషం, నువ్వు చూసినావు నేను చేయలేదు చూడు.
నేను చూడలే అన్నా, నేను చూడలే.
ఇప్పుడు ఆమె ఏడుస్తుంది, నేను ఏడుస్తా, నమ్ముతావు నన్ను?
నీ దగ్గర ప్రూఫ్లు ఏమన్నా
ఉన్నాయా ప్రూఫ్లు? అంటే చెప్పి ఏడుస్తే అయిపోతుంది అక్క.
నేను ఎన్ని ఫోన్లు చేసిన మెసేజ్లు చేసిన చూపించాలా?
ఒక్క నిమిషం అక్క, ఇష్టమని చేసిన
చూపి
పెట్టు చూపెట్టు
మెసేజ్లు, ఒక్క నిమిషం, ఇష్టమని చేసిన
చూపి.
చూసినావు?
చూపెట్టు మెసేజ్ చూపెట్టు.
ఆయన
దీనికి వీడియో ఎందుకు, దీనికి వీడియో ఎందుకు అక్క?
అరే అవు
నేను ఏం తప్పు చేసినా?
చూపిస్తా, ఈ చూపి చూసినా ఇస్తలేడు ఉన్నాయి.
ఆగు ఒక్క నిమిషం, నా ఫోన్లో ఎందుకు తీసుకుంటావు?
ఆ మెసేజ్ చేసినావు కదా,
దీనికి వీడియో ఎందుకు అన్న? ఇప్పుడు వీడియో ఆఫ్ చేయన్నా
మన ఫోన్ ఎందుకు ఆపుతున్నావు? తెలియాలి అందరికి.
అక్క. ఇప్పుడు ఏంది నువ్వు అక్కని తీసుకొచ్చి చెప్తున్నావు, భయపెట్టిస్తున్నావా?
ఏంది నువ్వు నాకు ఇష్టం లేదు చూసినావా?
అవును ఫైవ్ పెట్టిస్తుంది. ఏంది మొన్న వద్దుతోనే వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు ఈమె ఇష్టం అంటుంది. ఏంది పది మంది తిరుగుతూ ఏంది అసలు మీదేంది?
కాదు, ఆయన వర్షం ఏం చెప్తుండు, ఆమె ఇష్టమే, నేను మిస్బిహేవియర్ చేయలే ఆమె చెప్పినా నేను నమ్ముతున్నా. ఒకసారి ఎదురు మెసేజ్ ఏమన్నా నీకు మిస్బిహేవియర్
మరి మెసేజ్లు కూడా చూపిస్తాను. I
ఇష్టం ఉందని
చేసిన
love
చేసిన, ఇష్టం ఉందా? I love you అంటే మిస్బిహేవ్ చేసినట్ట?
అల్లో చేతులు వేస్తలే, ఇట్లా ఇట్లా చేతులు వేస్తలే.
అయినా నేను అక్క ఇక్క అంటావా నువ్వు?
ఒక్క నిమిషం భయ్, ఒక్క నిమిషం, ఇష్టం కాదు ఇప్పుడు అక్క.
ఇజ్జత్ తీసుకుంటావు ఎందుకు? అందరు ముంగట అక్క అంటావు.
అవును ఒక ఆమె ఇష్టం ఉండే, ఇప్పుడు ఇష్టపడడంలో తప్పేముంది అక్క?
చూసిన ఎట్లా మాట్లాడుతూ ఈ మాటలే నాకు నచ్చ
ఏ నువ్వు పిచ్చాడే మొన్న మొన్న వెతులో తెచ్చినావు,
అరే
ఎందుకు అక్క ఎంత కార్నర్ చేసి తిడుతుర్రు?
నాకు అవసరం లేదు.
అవసరం లేదు, అవసరం లేనట్టుండు. ఆ వీడియో బంద్ చేసే అన్నా నువ్వు కూడా జర అయ్యో
వీడియో పెట్టద్దు,
ఎందుకు పెట్టద్దు? ఎందుకు పెట్టద్దు?
ఈ పద్ధతులు.
నీ గురించి తెలవాలా తెలవాలా తెలవాలా?
పెట్టద్దు, ఎందుకు పెడతావు? ఒక్క నిమిషం, ఇష్టం ఉందంటే చంపేస్తారా?
నాకు ఇష్టం లేదు, నాకు లేదు. నువ్వు అన్నావే, నువ్వు అన్నావే.
నాకుంది, నాకుంది ఇష్టము.
అరే మళ్ళీ ఎన్ని రోజులు ఎందుకు చెప్పలేవు పై నువ్వు ఆమె?
చెప్ప, ఎన్ని రోజులు ఫీలింగ్స్ రాలే
అరే
ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి కొత్తగా?
రాలే, ఇప్పుడు వచ్చినాక ఇప్పుడు వచ్చి ఏం చేసుకోవాలి, ఏం చేసుకోవాలి చెప్పు.
ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు? మొన్న వెతులో తెచ్చిండు, నాటకాలు వేస్తుండు.
ఫీలింగ్స్ వస్తాయి. అవునా? ఆమె అంటే ఇష్టం, ఈమంటే కూడా ఇష్టం.
ఇగో మస్తు మంచోడు అనుకున్నా, అట్లా అట్లా అంటాడు అనుకోలే.
నా కళ్ళ ముందు తిరుగుతున్నావు కదా, ఎట్లా ఇష్టపడతా అనుకున్నావు?
అర్థమైందా?
ఎట్లా ఇష్టపడతా అనుకున్నావు?
ఇష్టం చేంజ్ అవుతుంది Harika.
వద్దు నాకు, వద్దు, నాకు ఇష్టమే వద్దు.
అయ్యో ఇష్టాలకి ఇష్టాలు ఇక్కడ నడిపే. ఇగో అన్న ఏమన్నా
అర్థమైందా?
వీడియో పెట్టకండి,
ఉంటే బయట చూసుకోరు.
బయట నేను అదే అంటున్నా,
వీడియో పెట్టద్దు అక్క, వీడియో
ఇగో
ఏమన్నుంటే బయట వేసుకుంటే అన్న దాకా లేవద్దు ఏది.
పెట్టద్దు, వీడియో పెట్టద్దు
ఆ వీడియోలు వీడియోలు అన్నా
అర్థమైందా?
అన్న, వీడియో పెట్టద్దు అన్న, వీడియో పెట్టద్దు, వీడియో ఆఫ్ చేయి.
ఆగు, నిజంగానే పెట్టకు, ఇది పెడితే మొత్తం ఇజ్జత్లు పోతాయన్నా, నీకు అర్థమైతలే. ఆడ ఇమ్రాన్
పోవాలా? ఆయన ఇప్పుడు ఇజ్జత్
మొత్తం అన్న పేరు
ఇప్పుడు
పోతలే.
ఖరాబ్ చేయడానికి వచ్చిండు.
నువ్వేంది వీళ్ళ ముందు బ్యాట్ చేస్తున్నావు కదా నన్ను, వీళ్ళ ముందు బ్యాట్ చేయడానికే తీసుకొచ్చినావు.
ఇప్పుడు నీ ఇజ్జత్ పోతే నెక్స్ట్ టైం ఇంకో దగ్గర చెయ్యవు,
ఒక్క నిమిషం అక్క, ఆగు
ఏ
ఇంకో దగ్గర చెయ్యవు.
ఆగు ఆగు ఆగు. ఇప్పుడు నువ్వు వీళ్ళ ముందు బ్యాట్ చేయడానికే తీసుకొచ్చినావు కదా నీడికి
చెప్పు.
కాదు వాళ్ళని బయట చేయడానికి కాదు, అన్న అన్నని బయట చేయడానికి వచ్చిండ్రు మీరు.
వచ్చి ఏమేమి చెప్పింది అక్క? అన్నని బ్యాట్ చేయడానికి కాదక్క, ఏం చెప్పింది అక్క?
అర్థమైందా? ఆ మరి ఆ అంటే ఇష్టమంటే చేతులు వేస్తున్నామంటే మిస్బిహేవ్
నా గురించి ఏం చెప్పింది? చేతులు వేయలే, నేను వేయలే, నేను చెయ్యి చేయేసిన ఎట్లా చెప్తావు?
అబద్ధాలు ఆడకు చెప్పుతారు.
వేయలే నేను,
వేయలే వేయలే.
చేయలేక అక్క నువ్వు నువ్వేం చేస్తావు తెలియదు నాకు.
అయ్యి నువ్వు ఇగో వేసినావు ఏందో ఇగో
మా ఇద్దరిని కలపక్క
నేనేది కలిపేసి నాటకాలు వేసినా?
నాకు ఇమ్రాన్ వచ్చినాక మాట్లాడుకోరు. కలుపురు కలుపురు
ఇమ్రాన్ వచ్చారు, నేను ఆగలేను,
ఏం చేస్తావు?
ఏమవుతుంది బ్యూరోనా ఇది?
ఆగలేను అక్క నేను.
ఇగో మీ ఇద్దరు రావద్దు ఇక్కడికి, అర్థమైందా?
నన్ను ఎందుకు అక్క ఇంత ఖరాబ్ చేసింది మరి?
వెళ్ళిపోండి నుంచి.
నేను చేయలేక చేయలేసిన ఎట్లా చెప్తుంది అక్క మరి?
రేపటి నుంచి రాకు నువ్వు, రేపటి నుంచి ఇక్కడికి రావద్దు.
ఒక్క నిమిషం అక్క, నేను ఒక్కనే తప్పు చేశాను
ఎట్లా కలుపుతావు నేను చూస్తా,
ఆయన నువ్వు
అక్క, నేను ఒక్కనే
అర్థమైందా?
పెట్టుకోవా, నువ్వు నువ్వు పెట్టుకో పరేషాన్ బ్యూరో అని పెట్టుకొని కలుపు అందరినీ.
తప్పు చేస్తానా? కాదక్క, నేను ఒక్కదాన్నే తప్పు చేశానా?
ఏందాక ఇట్లా వాళ్ళు ఎట్లా అంటున్నావు నువ్వు? ఎట్లా అంటున్నారు చూడు అందరూ.
ఇప్పుడు అక్క ఆమె వచ్చి చేయలేసిందంటే నమ్మేసినావు అక్క, ఒక మాట అడిగినావు అక్క, రాగానే
ఆ బాబు గాడేమో అది ఇది ఇది
ఏందో లవ్వులు గివ్వులు ఏంది అసలు?
కొడుతుర్రు.
వీడియో చేయడానికి వస్తుంది, వీడియో చేసుకుని వెళ్ళిపో, ఇవన్నీ పిచ్చి పిచ్చి నాటకాలు ఆడొద్దుడా.
ఇక్కడ ప్యార్లు గీర్లు నడవేమన్నా వేస్ట్. ఎక్కువ రోజులు ఉండే ఈ లవ్ మ్యారేజ్లు గివ్ మ్యారేజ్లు.
చూస్తున్నావు కదా, మళ్ళీ ఎందుకు ఇష్టం అంటున్నావు?
ఇష్టమే మరి. ఇప్పుడు ఏం కొట్టి చంపేస్తారా? ఇష్టమే అక్క నాకు, నాకు ఇష్టమే అక్క.
మళ్ళా ఇష్టమే అంటున్నావా?
ఇక్కడ పోయే మీ ఇజ్జత్ కాదు, మొత్తం అందరి టీం అంత ఇజ్జత్ పోతుంది.
మా ఇంట్లో పోయే చెప్తా నేను. ఆగు, నా పని చెప్పు.
ఈడ పుల్లలు పెట్టి నీడికి రా. ఫస్ట్ ఏం పుల్లలు పెట్టినా అది మాట్లాడు.
అవసరం లేని పని ఎట్లా చేయాలో నాకు తెలుసు, నాకు తెలుసు.
ఒక్క నిమిషం అక్క, ఏం ఏం పెట్టింది అక్క? అక్క ఒక్క నిమిషం అక్క, ఏమంటుంది?
అర్థమైందా? ఇష్టం ఇష్టం అంటున్నావు కదా, అదే చెప్పిన.
చేయలేసింది అంటుందా?
అవును,
ఇగో
ఆ చేతులు వేసినా మిస్ వేసినా
నువ్వు ఎట్లా నమ్మినావు అక్క? నువ్వు ఎట్లా నమ్మినావు అక్క?
ఇష్టం అని చెప్పినోడు చేతులు వేయడానికి గ్యారంటీ ఏందక్క?
చూపించు.
నా ముందే ఇష్టం అంటున్నావు, మన చేతులు ఏమన్నా ఎట్లా గ్యారంటీ?
ఇష్టం ఇష్టం అని చెప్తు ఇప్పుడు కూడా చెప్తున్నారు అక్క. ఇప్పుడు ఏం అబద్ధాలు ఆడతలే కదా, ఇష్టమే అంటున్నా. చేయలేసిన అంటే ఎట్లా ఎట్లా నమ్మినావు అక్క?
మరి ఇష్టం ఉన్నాడు చేతులు కాలేడా?
ఏ అక్క ఎందుకు వేస్తారాక, మంచిగా లవ్ చేసేవారు
ఎందుకు వేస్తారు అక్క ఇష్టం ఉన్న వాళ్ళు? అక్క ఇంట్లో కూడా అంటే ఆడవాళ్ళు ఏం చెప్తారు నమ్మేస్తారు అక్క.
నీ భాషలో మాట్లాడకు గంగు, నీ భాషలో మాట్లాడకు.
ఈడ ఈ ఒక్క నిమిషం ఈడ నాతో మాట్లాడు. ఈడ పుల్ల
అవ్వక ఇప్పటిదాకా ఆమె గురించి ఆలోచించిన, నిజంగా ప్రేమించేటోడు చేతులు కాళ్ళు వేయడు.
వేయాడు
మరి ఏందో మళ్ళీ నాకేం తెలుసు, ఆమె వచ్చి చెప్తుంది.
ఇగో ఇట్లా ఇట్లా పట్టుకొని ఇవే
అక్క. ఒక్క నిమిషం, ఇట్లా పట్టుకుంటే తప్ప అక్క.
ఎలా నన్ను ముట్టుకోకు.
ఏ ఆమెకి ఇష్టం లేనప్పుడు ఎందుకు పోయి నువ్వు కూడా ఏ నువ్వు ఇంటికి పోయి మీ ఇంట్లో పట్టుకుని రా పోవు.
అవును, నీ పని
పోయి
ఎంత మంది వచ్చినా నిన్ను ఇష్టమని చెప్తా.
ఈడ మీది ఏమైతలేదు,
ఏం చేసుకుంటావు చేసుకో.
చూసినా
చంపిస్తావా? ఇప్పుడు అక్కకి చెప్పి కొట్టిస్తున్నావు, నెక్స్ట్ ఎవరైనా తీసుకొచ్చి చంపిపించే అంతే కదా. చేసేది మీ ఆడవాళ్ళు ఏం చేసినా ఏం కాదు, మేము ఏమన్నా చేస్తే తప్పదు. చెయ్యి పో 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 పెట్టుకో, పుల్లలు పెట్టుకో. అక్క ఇప్పుడు కూడా చెప్తున్నా, పది మంది కూడా చెప్తా, వంద మంది వచ్చినా అయిపోయి ఇష్టం అన్నారు, ఇష్టమే నాకు. ఆమె ఇష్టమే, ఈమె ఇష్టం.
సరే ఇష్టం కదా, వాళ్ళ ఇంట్లో పోయి మాట్లాడుకొని పెళ్లి చేసుకోపోండి.
పోదు
నీ పని ఎట్లా చెప్పాలో నాకు తెలుసు, నేను
ఈడేం రానది
అవసరం
చేపిస్తాను.
ఆడది మీద ఇజ్జత్ పోతుంది, మీది ఏం పోదు.
లేదా?
పోనీ
పో బయట రా, మీ వెనకాల పో.
పెళ్లి చేసుకున్నాం, ఆడికి పోయినాక మళ్ళీ రావద్దు, మళ్ళీ ఈడికి రావద్దు.
ఆమెతో పోనక్క, ఇప్పుడు ఆమెతో పోతే ఆమెనే మళ్ళా
నీ పని ఎట్లా చెప్పాలో నాకు తెలుసు.
ముఖం చూడు,
మీ అమ్మనే
ఏం
ఇగో మళ్ళీ ఈడికి వచ్చి నాకు
పిలుపు మాట్లాడదాం,
చేస్తావు ఏమని చేసుకో, పో పో
కనిపించింది అనుకో, ముఖం
తీసుకొచ్చి
పో పో ఏమని
చెప్తాను.
మాట్లాడుతున్నా.
చేసుకో.
మీ మమ్మీని పిలుచుకురా పోయి.
ఇప్పుడు బయట పోయి అందరు చెప్పుకుంటారు నేను అది చేసినా ఇది చేసినా. నేను ఏం ఇప్పుడు చేసిన ప్రూఫ్స్ ఉన్నాయి అక్క.
ఇగో ఇష్టం అని నా ముందే ఒప్పుకున్నావు కదా, మళ్ళీ నా ఎదురుగా నువ్వు కనిపించద్దు, అర్థమైందా?
ఇష్టమని ఒప్పుకున్నాక ప్రూఫ్స్ ఉన్నాయి అక్క. ఇప్పుడు చేయలేసినా కాళ్ళు వేసినా అని అంటారు కదా అక్క, ఇన్ని అబండాలు వేస్తారు కదా, ప్రూఫ్స్ ఉన్నాయా అని అడుగుతున్నా అక్క.
వెళ్ళిపో.
డైరెక్ట్ రాగానే కొట్టేస్తారు అక్క మొగోళ్ళని.
స్పందనేమో ఆమె స్పందన కథలు పడుతుంది, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది.
నాకు వాళ్ళ గురించి ఎందుకు చెప్తున్నా అక్క? నా ఇష్టాలు నేను చెప్పుకుంటున్నా, నాకు పది మంది గురించి
ఆ ఈ రోజు నువ్వు వచ్చి ఎదురిస్తున్నావు. అసలు ఏంటి అసలు ఏమైంది?
ఏ
నేను తప్పు చేసినాను అక్క, నువ్వు అట్లా
ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు?
అక్క నాకు అవసరం లేక వీళ్ళతో మాట్లాడాలి.
నీ వల్ల నేను బ్లేమ్ అవుతున్నా, నీ వల్ల నేను బ్లేమ్ అయితే ఇప్పుడు నన్ను కలిసి అనుకుంటారు.
ఇష్టం నువ్వు చెప్పుతో కొట్టు, నన్ను కత్తితో కూర్చు, నువ్వు ఇష్టం అంటే ఇష్టమే అంతే అంతే.
అరే చూడక్క,
ఓ ఆడ కిచెన్లో కత్తి ఉంది తీసుకొచ్చి కూర్చు, అయినా చెప్తా ఇష్టమే. నేనేం అక్క నేనేం చేతులు వేస్తలేను, కాళ్ళు
ఇక అవన్నీ ముచ్చట్లు పెట్టకూడదు.
ఇవన్నీ పద్ధతి నేనే వదులుతారా?
వేస్తలేను అక్క.
నువ్వే ఉండు, నన్ను గలీజ్ చేసినావు కదా, అవసరమే లేదు నాకు.
అక్క నేను చేతులు వేస్తలేను, కాళ్ళు వేస్తలేను, నాకు ఇష్టం అని చెప్తున్నా.
మరి ఇప్పుడు ఆమె ఏం చేస్తున్నావా?
ఇష్టం బ్లేమ్ అక్క, ఆమె కొడుతుంది, ఆమె చెప్పుల మీద కొడుతుంది, చెప్పులతో కొడుతుంది, అయినా నన్నే అంటున్నావు అక్క నువ్వు. నేను చేతులు కాళ్ళు ఎందుకు వేస్తా అక్క? నేను ఒక్కసారి అని అడిగినావు అక్క, ఇప్పుడు నా పేరు ఖరాబ్ చేసింది కదా అక్క. ఒక్క నిమిషం అక్క, నేను కూడా చేస్తా, నేను కూడా ఇప్పుడు ఇప్పుడు చేస్తా, ఇప్పుడు చేస్తా అక్క.
ఇగో ఇగో అయ్యో
ఇంత పేరు తెచ్చుకొని ఇక్కడికి వచ్చి ఫేమస్ అయ్యి మొన్న ఒకటి, ఇవాళ ఒకటి, రేపు ఒకటి.
కొట్టాక నువ్వు కొట్టు, నన్ను చంపేస్తావా? చంపేసాక చంపే
అర్థమైందా?
ఏమన్నా చేయక్క, ఏమన్నా చేయక్క.
అలా చూసినా ఎంత బరి తెగించేసిందో.
నేనైతే ఇప్పుడు నా పేరు ఖరాబ్ చేసింది కదా, ఆమెను ఏమనలేదు.
ఈ రోజు ఈమె రేపు ఇంకో దాంతో తిరుగు.
ఆమెను వచ్చి కూర్చో.
అయ్యో రేపటి నుంచి ఇక్కడికి వచ్చినా అనుకో హర్ష, మంచి మర్యాద ఉండదు. ఫస్ట్ వెళ్ళిపో, ఫస్ట్ వెళ్ళిపోయి నుంచి నాకు కనిపించకు, పో, పో, నువ్వు ఇగో పో, చెప్తున్నా పో, పో అటు నుంచి వెళ్ళిపో.
ఎందుకు రాదక్క? నేనేం తప్పు చేసినాక? నేను పోనక్క, నేను పోనక్క. ఎందుకు వాళ్ళక్క? ఆడపిల్లని ఎట్లా నమ్ముతారు?
పో పో వచ్చినాక మాట్లాడు, ఇమ్రాన్ వచ్చినాక పో, ఇమ్రాన్ వచ్చినాక మాట్లాడు.
ఆడపిల్లని ఎట్లా నమ్ముతారు అక్క మీరు? అంటే ఆడపిల్లని అంటే నమ్మేస్తారు అక్క.
ఆడపిల్ల అన్నాడు ఎవడైనా ఇగో అట్లే అవుతాడు పో.
ఎంత క్లియర్ చెప్తుంది చూడు. అయ్యాలంటే ఆమె పేరు ఖరాబ్ చేస్తాడంటే రేపు ఇంకో దాన్ని తీసుకోతా.
పేరు ఖరాబ్ చేశానంటే నేను కూడా ఇప్పుడు ఆమె ఎట్లా చెప్పింది, ఆమె గురించి నేను కూడా చెప్తా అక్క. మరి
అరే అన్న వచ్చినాక చెప్పు.
ఇగో ఇవన్నీ మీ పేర్లు కాదు, అన్న పేరు ఖరాబ్ అవుతుంది, అర్థమైందా?
ఆమె తీసుకొచ్చింది అక్క ఫస్ట్, నేను తీసుకురాలే.
అన్న దగ్గరకు వచ్చి ఇట్లాంటి పిచ్చి పిచ్చి కథలు పడవద్దు.
ఆమె తీసుకొచ్చింది, ఆమె తీసుకొచ్చింది అక్క. నువ్వు ఆమె నమ్ముతున్నావు అంటే ఆడపిల్ల వచ్చి ఎవరు వచ్చి ఏడిచినా కానీ కూడా నమ్మేస్తావు అక్క.
నుంచి రాకు, నీకు లవ్వులే కావాలి కదా, లవ్వులలో తిరుగు పో, మస్తు అయిపోయింది పో.
ఇప్పుడు ఇప్పుడు Harika నా పేరు ఖరాబ్ చేసింది అక్క, ఏం చేయాలక్క?
ఫేమ్ తెచ్చుకొని ఇట్లాంటి కథలు మీ
ఇప్పుడు Harika నా పేరు ఖరాబ్ చేసింది అక్క, ఏం చేయాలక్క?
అరే ఎవరికి చెప్పము, ఆ వీడియో కూడా పెట్టనీయము.
వీడియో పెట్టద్దు అక్క,
వెళ్ళిపోయి మన ఉంటే ఆడు ఇంటికాడ
పెట్టని పో.
పెట్టద్దు అబ్బాయి, వీడియో పెట్టద్దు, మంచిగా ఉండదు.
చూసుకొని ఇంటికాడ మాట్లాడుకుని పోయి అయిపోతుంది.
ఇప్పుడు అయిపోతుంది.
ఎందుకు ఇది అంతా లొల్లి లటలటలేడా? ఆయన ఇంట్లో లేనప్పుడే ఇవన్నీ గలీజ్గా చేసుకుంటారు మీరు.
ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, ఏందో ఏమైనా అసలు. అన్నకు అట్లా అయిందని కొంచెం కూడా ఎవరికి లేదు, కానీ ఎవరిని పరిశానలో ఆడుండ్రు, కొత్త కొత్త కథలు పడుతుండ్రు వచ్చి ఇప్పుడు.
పోనీ ఎవరిని రానికాక ఆయన వచ్చినాకనే మనమే చూస్తాం.
ఏంది కాదు ఏంది అన్న ఇప్పుడు అన్న పరిశానలు ఇంకా ప్రాబ్లమ్స్ తెచ్చి పెడుతుండ్రు. కానీ ఏదో ఒకటి ఏదో ఒకటి రోజు.